కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ప్రేక్షకులకందరికీ కూడా ఈ ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికి కూడా అందించడంతో పాటు 12 రాశుల్లో ఉన్నటువంటి ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి నక్షత్ర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో మనకు విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కలిపితే వృశ్చిక రాశి. మరి వృశ్చిక రాశి జాతకులను గమనించినప్పుడు ముఖ్యంగా వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదాన్ని తీసుకున్నప్పుడు వీరికి ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 1, అవమానం 7, కందాయ ఫలాలు వీరికి ముఖ్యంగా 0, 0, 4 కనబడుతూ ఉన్నాయి. అంటే మనం ఇప్పుడు ఆదాయ వ్యయాల గురించి చర్చించినా ఏది చేసినా కూడా ఇక్కడ ఏమిటంటే ముఖ్యంగా వీరికి ఆదాయం అనేది ఎక్కువగా ఉంది, ఖర్చు తక్కువగా ఉంది. కానీ ముఖ్యంగా వీరికి అవమానం సంఖ్య అనేది ఎక్కువగా కనబడుతుంది. ఒకరు మెచ్చుకుంటే ఏడుగురు విమర్శిస్తారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కందాయ ఫలాలలో కూడా 0, 0, 4 కనబడుతూ ఉంది. అంటే 8 మాసాలు కొంత కఠినంగా ఉంటూ ఉంటుంది. ఒక 4 మాసాలు మాత్రం మీకు వైభవంగా కనబడుతూ ఉంది. మరి ఏమిటి దీని యొక్క ఫలితం అంటే కొంతవరకు మనస్తాపం అనేది పొందుతూ ఉంటారు విశాఖ నక్షత్రములో ఉన్నటువంటి 4వ పాదం వారు. మరి వీరికి ముఖ్యంగా గురువు, శని, రాహు, కేతులు, కుజగ్రహం యొక్క స్థానాలను గమనించినప్పుడు వీరికి ఈ యొక్క గురుగ్రహం అనే అతను ఈసారి సంచార యోగాన్ని చూసినప్పుడు సప్తమ, అష్టమ భాగ్యస్థానాలలో, తర్వాత శనిగ్రహం గమనించినప్పుడు పంచమ స్థానంలో, రాహు చతుర్థ స్థానంలో, కేతువు దశమ స్థానంలో కనబడుతూ ఉన్నాడు. మరి ఈ స్థానాలు గమనించినప్పుడు వీరికి గ్రహస్థితి ప్రకారం చూసినప్పుడు స్త్రీ మూలకమైనటువంటి కొంత లాభం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకవేళ మీరు జాయింట్ వ్యాపారాలు చేయదలిస్తే మీ పార్ట్నర్గా ఒక స్త్రీని పెట్టుకొని వ్యాపారం చేయడం ఉత్తమం. తర్వాత ముఖ్యంగా ఆడంబరాలకై ధన వ్యయం బాగా ఖర్చు చేస్తారు ఈ సంవత్సరం. తర్వాత వ్యాపారాలలో కొంత ఇబ్బందులు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ప్రయాణాలలో మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. తర్వాత ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితులు కొంత ఇబ్బంది పెట్టే అవకాశం, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, న్యూరో సంబంధమైనటువంటి ఎఫెక్ట్ అనేది కొంతవరకు కనబడుతూ ఉంది. కాబట్టి విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి వారు స్త్రీ పురుషులు, యువతి యువకులు ఎవరైనా కానీ ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా రాజకీయ నాయకులకు కూడా మిశ్రమ ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. మరి మీరు ఈ సంవత్సరం ఇంకా వైభవంగా ఉండడానికి ముఖ్యంగా 8 మాసాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే April, May, June, July, August, September, October, November దాకా ఈ 8 మాసాలలో కొన్ని చిక్కులు, దగ్గర ఉన్నటువంటి బంధువులు కొంత ఇబ్బంది పెట్టే అవకాశం, బంధువులలో కొన్ని అశుభమైనటువంటి వార్తలు వచ్చే అవకాశం ఈ యొక్క విశాఖ నక్షత్రం వారికి కనబడుతున్నాయి. కాబట్టి మరి వీరికి నివారణ ఉపాయాలుగా చెప్తూ ఉన్నాం. వీరు తప్పకుండా రుద్రాభిషేకం చేయించుకోవాలి శివాలయంలో. తర్వాత ఈ దీపాలు వెలిగించడానికి నువ్వుల నూనెను వీరు దానం చేయాలి. తర్వాత మాస శివరాత్రి వ్రతంగా తీసుకోండి. ప్రతి నెల ఒక మాస శివరాత్రి వస్తూ ఉంటుంది, దాన్ని వ్రతంగా స్వీకరించండి. తర్వాత ప్రతిరోజు మీరు చదువుకోవాల్సినటువంటిది విశ్వనాథుని యొక్క అష్టకాన్ని ప్రతిరోజు పఠించండి, మీకు వైభవంగా ఉంటుంది. మరి విశాఖ నక్షత్ర జాతకంలో ఉన్నటువంటి విద్యార్థులు తర్వాత ఎడ్యుకేషన్ పరంగా చూసినప్పుడు వీరికి మే 15 దాకా గురుస్థానం బాగా ఉంది కాబట్టి మరి వీరికి మే 15 లోపల పోటీ పరీక్షలలో కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. తర్వాత మనకు వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రం కనబడుతూ ఉంది. అనురాధ నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరం చాలా వైభవంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా వీరికి ఆదాయం 5, ఖర్చు 5, రాజపూజ్యం 4, అవమానం 7 ఉంటుంది. అవమానం ఉన్నా కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. కందాయ ఫలాలలో చూసినప్పుడు వీరికి 3 1 1 కనబడుతూ ఉంది. అంటే 12 మాసాలు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా వైభవంగా ఉంటుంది అనురాధ నక్షత్ర జాతకులకు. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుండి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారికి రుణ బాధ విముక్తి అనేది కలుగుతూ ఉంటుంది. తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటారు. దేవతా కార్యక్రమాలు చేయడంలో శ్రద్ధ వహిస్తారు. తర్వాత ఆకస్మికమైనటువంటి విజయాలు, అంటే ఉద్యోగపరమైనటువంటి విజయాలు కావచ్చు, వ్యాపారపరమైనటువంటి విజయాలు కావచ్చు, విద్యాపరమైనటువంటి విజయాలు, కళారంగాలకు సంబంధించినటువంటి విజయాలు అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి వారు పొందే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. తర్వాత న్యాయ వ్యవహారాలలో కూడా గత కొన్ని సంవత్సరాల నుండి కోర్టులలో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు కూడా ఈ సంవత్సరం విజయం పొందడానికి మీకు అవకాశం కనబడుతూ ఉంది. శుభకార్యాలు కుటుంబంలో చేస్తూ ఉంటారు. మరి శుభకార్యాల కోసం కొంత ధనం వెచ్చించినా కూడా అది మీ పురోగతికే మూల కారణంగా చెప్పబడుతుంది. కాబట్టి మరి అనురాధ నక్షత్ర జాతకులకు, యువతీ యువకులకు వివాహాలు జరగడం, ముఖ్యంగా సంతాన ప్రాప్తి జరగడం అనేది ఈ సంవత్సరంలో చెప్పుకోదగ్గ అంశగా మనం చెప్పవచ్చు. తర్వాత ముఖ్యంగా వీరికి మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో విశేషమైనటువంటి లాభాలు జరగాలన్నప్పుడు మనం ముఖ్యంగా అష్టమి రోజున వీరు చండీ హోమాన్ని చేయించుకోవడం, తర్వాత రుద్రహోమం చేయించుకోవడం, దుర్గా గణపతి యొక్క హోమాలను చేయించుకోవడం, తర్వాత ముఖ్యంగా వీరు దేవాలయాలలో అన్నదాన కార్యక్రమం జరిగినప్పుడు వీరికి తోచినటువంటి ఆర్థిక సహాయాన్ని అందించడం, తర్వాత గోసేవ చేయడం అనేది వీరికి చాలా మంచిగా ఉంటుంది. ఈ అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వారికి ఈ సంవత్సరం వైభవంగా ఉంటుంది. కొద్దిగా సెప్టెంబర్ మాసం తర్వాత మీ పైన విమర్శలు చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు. షట్గ్రహ కూటమి అయితే ఉందో ఆ షట్గ్రహ కూటమి కూడా కొంత అనుకూలంగా ఉండదు కాబట్టి భయపడవలసినటువంటి అవసరం లేదు. భగవంతుని యొక్క సేవ చెయ్యండి, రామజపాన్ని చేస్తూ ఉంటే వీరికి చక్కనైనటువంటి విజయ అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశిలో మనకు తదుపరి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదాల వారికి ఈ సంవత్సరం గురువు సప్తమ, అష్టమ, భాగ్య, తర్వాత శని పంచమ, రాహువు చతుర్థ, కేతువు దశమ స్థానాలలో కనబడుతూ ఉన్నాడు. అయితే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వీరికి కొంత అనుకూలంగా ఉన్నా కూడా గ్రహస్థితిని గమనించినప్పుడు కొంత మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంది. మరి వీరికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3, కందాయ ఫలాలు వీరికి 6, 2, 3గా కనబడుతున్నాయి. 12 మాసాలు వీరికి వైభవంగా కనబడుతూ ఉంది. అయితే జ్యేష్ఠ నక్షత్ర జాతకులు వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి పొందే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత కార్యసిద్ధి, మీరు ఏదైతే పని అనుకుంటూ ఉన్నారో కార్యసిద్ధి అయ్యే అవకాశం ఉంది. తర్వాత కుటుంబంలో ఇన్ని రోజులు మీ పైన కొంత చులకనగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మీకు చాలా వైభవంగా కుటుంబ సౌఖ్యం లభించే అవకాశం ఉంది. సుఖ సంతోషాలతో ఉంటూ ఉంటారు. కొంత మాత్రం మాట పట్టింపులు, కోపం, మీలో ఉన్నటువంటి కోపం ద్వారా కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా నూతనంగా పనులు ఈ సంవత్సరం కొంతవరకు చేపట్టకుంటేనే లాభంగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే తొందరపడి జ్యేష్ఠ నక్షత్ర జాతకులు నూతన పనులు మొదలు పెడుతూ ఉంటే కొంత నష్టం వాటిల్లేటట్టు ఉంది. మరి రైతన్నలకు వాతావరణ సూచనను అనుసరించి ఏ పంట పండించాలి, ఎప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎప్పుడు గాలులతో కూడుకున్నటువంటి ఉరుములు వస్తూ ఉన్నాయని గమనించిన తర్వాతనే పంటలు పండించడం అనేది చాలా విశేషంగా ఉంటుంది. మరి ఈసారి వర్షాలు కూడా 2 తూముల వర్షం భూమిపైన పడుతున్నది కాబట్టి రైతన్నలకు చక్కని పంటలు పండే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు చక్కని వ్యాపార సంస్థలు ఎక్కువగా లాభాలు పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరు ఇంకా లాభాలు పొందాలన్నప్పుడు లక్ష్మీ గణేష్ యొక్క హవనం చేసుకోండి. తర్వాత మీనాక్షి పంచకం అనే ఒక పంచకాన్ని మీరు చూడండి, చదవండి. తర్వాత విద్యార్థులకు, పేద విద్యార్థులకు జ్యేష్ఠ నక్షత్ర జాతకంలో ఉన్నటువంటి వాళ్ళు పేద విద్యార్థులకు విద్యాపరమైనటువంటి సహాయం అందించండి. అంటే వారికి విద్యాపరమైనటువంటి పుస్తకాలు కొనిచ్చడం కావచ్చు, అడ్మిషన్ ఫీజులు కొన్ని కట్టడం కావచ్చు, ఇటువంటివి వారికి ఏర్పాటు చేస్తే మీకు ఇంకా చాలా వైభవంగా ఉండే అవకాశాలు ఉన్నాయి.